Pawan Kalyan ఆలోచన అద్భుతమన్న చంద్రబాబు. ఆ 5 ఫైల్స్లో ఒకటి పవన్ ఐడియానే. ముఖ్యమంత్రి హోదాలో నారా చంద్రబాబు నాయుడు బాధ్యతల్ని స్వీకరించగా ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వ పాలన ప్రారంభమైంది. చంద్రబాబు ఎన్నికల హామీల్లో 5 అంశాలకు సంబంధించిన ఫైల్స్ పై సంతకాలు చేశారు. డిఎస్సి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, పెన్షన్లు 3000 నుంచి 4000కు పెంపు, నైపుణ్య గణన, అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించే హామీలను నెరవేరుస్తూ ఆ ఫైల్స్ పై సంతకాలు చేశారు. అయితే చంద్రబాబు దేశంలోని తొలిసారి ఏపీలో అమలు చేయబోతున్న ఓ హామీ పవన్ కళ్యాణ్ ఆలోచనలోంచి వచ్చిందని స్వయంగా చంద్రబాబే ప్రకటించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు విషయానికి వస్తే చంద్రబాబు సంతకం చేసిన ఫైల్స్లో స్కిల్ ఎసెన్స్ నైపుణ్య గణన ఆలోచన పవన్ కళ్యాణ్దే అని చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో చెప్పారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ కూడా ఈ అంశాన్ని ఎన్నో సందర్భాల్లో ప్రస్తావించారు. కొత్త ప్రభుత్వం కొలువుదీరగానే పవన్ కళ్యాణ్ ఆలోచనను అమల్లోకి తీసుకొచ్చారు చంద్రబాబు. అయితే ఈ ఆలోచన పవన్ కళ్యాణ్ది అని తెలియడంతో జన సైనికులు ఖుషి అవుతున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఫైల్స్ పై సంతకం చేసిన అనంతరం చంద్రబాబు మాట్లాడుతూ యువతకు ఉద్యోగ ఉపాధి కోసం ఎంత చేయాలో అంత చేస్తామన్నారు. యువత కోసం ఒక ఐటీనే కాకుండా ఏ రంగంలో అవకాశాలు బాగుంటే ఆ రంగంలో నైపుణ్య శిక్షణ అందిస్తామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాలు, పట్టణాల్లో రిమోట్ వర్క్ స్టేషన్ల పేరుతో కొన్ని సెంటర్లను ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉందన్నారు. రాష్ట్రంలో ఎకానమీ పెరిగితే చిన్న ఉద్యోగాలు కూడా పెరుగుతాయని అభిప్రాయపడ్డారు. మరోవైపు చంద్రబాబు 5 ఫైల్స్ పై సంతకాలు చేయడంపై ఏపీ మంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్వ వైభవం దిశగా తీసుకెళ్తుందని, తొలి అడుగులు పడ్డాయని, మెగా డిఎస్సి ఫైల్పై ముఖ్యమంత్రి తొలి సంతకం చేయడం ఆనందంగా ఉందన్నారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, సామాజిక పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ, స్కిల్ సెన్సెస్ ఫైల్స్పై సంతకాలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. సంక్షేమం, అభివృద్ధి దిశగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పరిపాలన సాగుతుందన్నారు. మరోవైపు తనను కలవడానికి వచ్చేవారు బొకేలు, శాలువాలు తీసుకురావద్దని, త్వరలోనే జిల్లాల వారీగా అందరినీ కలుస్తానని పవన్ కళ్యాణ్ చెప్పారు.